45 రోజుల క్రితం వరకు తెలుగుదేశం పార్టీ కూడా పోరాటం చేసింది, మేము ప్రైవేటీకరణకు వ్యతిరేకం అని చెప్పి. ఇప్పుడు చెప్పమనండి వాళ్ళ స్టాండ్. ఇప్పుడు మేము ప్రైవేటీకరణ వ్యతిరేకం అంటే సరిపోదు. వారితో జతకట్టినటువంటి భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్న తర్వాత మేము ప్రైవేటీకరణ వ్యతిరేకం అంటే ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? అయితే మీరు ప్రైవేటీకరణకి వ్యతిరేకం అని చెప్పి మీరు చెప్పినటువంటి మాట రేపు నరేంద్ర మోడీ గారు 6వ తారీఖున అనకాపల్లి వస్తున్నారు, చెప్పించండి. రేపు నరేంద్ర మోడీ గారు 6వ తారీఖున 7వ తారీఖున అనకాపల్లి వచ్చినప్పుడు నరేంద్ర మోడీ గారితో మైక్లో మాట్లాడేటప్పుడు చెప్పించండి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నాం, చేయబోమని చెప్పి చెప్పించండి, మీ మాట నమ్ముతాం. మరి అదే ఛత్తీస్గఢ్ లో ఎందుకు చెప్పారు మీరు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెనక్కి తీసుకుంటున్నాం అని చెప్పి? అక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కాబట్టి, అక్కడ మీరు అవసరం కాబట్టి, మీ రాజకీయాలు కాబట్టి, మీకు అవసరం కాబట్టి మీరు ఆ ఆలోచనని ఆ నిర్ణయాన్ని చేశారు. చెప్పండి, రేపు 7వ తారీఖున కూడా మేము స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని మేము చేయము అని చెప్పి చెప్పమని చెప్పి చెప్పండి. సో ఈ రకంగా ప్రజల్ని మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేయకండి. మా స్టాండ్లో ఏ రోజు తేడా ఉండబోదు అనేటువంటి విషయాన్ని మరొకసారి స్టీల్ ప్లాంట్ విషయంలో తెలియజేస్తా ఉన్నాం. ఇక గంగవరానికి సంబంధించి వాళ్ళు షిఫ్ట్ చేయాలనేటువంటి ఒకటి, జెట్టి నిర్మాణానికి సంబంధించి ఒకటి, ఇక లోకల్గా వస్తున్నటువంటి ఎప్పటికప్పుడు పోర్టుతో వస్తున్నటువంటి ఇష్యూస్ ఒకటి, ఇవన్నీ ఉన్నాయి. గతంలో 3 నెలల క్రితం కూడా నేను వాళ్ళందరితో కూడా మాట్లాడి ఒక అగ్రిమెంట్ చేయించాం. మళ్ళీ ఇప్పుడు ఇష్యూ నడుస్తూ ఉంది, వారికి మద్దతుగా నిలబడుతున్నాం. ఏదేమైనప్పటికీ ఆ ఇష్యూస్ అన్నింటినీ కూడా రిజాల్వ్ చేసి గంగవరం ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకానికి మేలు చేసేటువంటిది కూడా మనమే చేస్తామనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తాం. ఇక చివరిగా ఆర్కాడ్స్ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి కానీ, ఫార్మాసిటీకి సంబంధించి కానీ, ఈ ఆర్కాడ్స్ ఇష్యూ కానీ, లేదా పట్టాలకు సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ వివిధ ప్రాంతాల్లో ఎక్కడికక్కడ ఇష్యూస్ అనేటువంటివి రేస్ చేస్తూ ఉన్నారు. ఈ ఆర్కాడ్స్ సంబంధించి, పట్టాలకు సంబంధించి చొరవ తీసుకొని వాటిని పూర్తి చేసేటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి హౌస్ కమిటీ ఇష్యూని కూడా గతంలో 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే దాన్ని రిజాల్వ్ చేశాం. ఫార్మాసిటీకి సంబంధించినటువంటి కొన్ని దాదాపు 240 పట్టాలు ఇచ్చాం. తర్వాత మరో 200 పట్టాలు ఇవ్వాలని చెప్పి చేసేటువంటి క్రమంలో ఎన్నికలు కూడా వచ్చింది. ఇక ఏపీఐకి సంబంధించినటువంటి ఇష్యూస్ ఉన్నాయి, అన్నింటిని కూడా రిజాల్వ్ చేసేటువంటి బాధ్యత కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ మీ ద్వారా గాజువాక ప్రజానీకానికి అందరూ కూడా ఈ సందర్భంగా మాటిస్తా ఉన్నాం. ఇక ఇది ఒక బ్రాడర్ వేలో మీ అందరికీ మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ పబ్లిక్ తాలూకు ఒపీనియన్ తీసుకొని ఈ గాజువాక లోకల్ మేనిఫెస్టోని మీ ద్వారా ప్రజల ముందు తీసుకొస్తున్నా. తప్పకుండా అందులో చెప్పినటువంటి ప్రతి మాట, మీకు ఇప్పుడు చెప్పినటువంటి ప్రతి విషయం రానటువంటి 5 సంవత్సరాల కాలంలో ప్రజల ఆశీర్వాదంతో, గాజువాక నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో రేపు శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఇక్కడ చెప్పినటువంటి ప్రతి మాటని నిలబెట్టుకుంటానని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నాకు కూడా నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారు నేను ఏది ఈ ప్రాంతానికి కావాలన్నా, ఈ ప్రాంతానికి మంచి చేస్తానన్నా కాదన్ను అనేటువంటి నమ్మకం నాకుంది. ఆయనతో అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తిగా తప్పకుండా నేను అన్ని ఆలోచన చేసి తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదన్నా జరిగేటువంటి కార్యక్రమాల్లో నేను చెప్పగలుగుతాననేటువంటి ఉద్దేశంతో అన్ని దీని మీద దాదాపు 4-5 రోజులు పూర్తి స్థాయిలో దీని మీద ఆలోచన చేసి పెద్దలందరితో కూడా కూర్చొని మాట్లాడి చేసినటువంటి నిర్ణయాలన్నీ 100కి 100% గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో ఏదైతే మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత, ఒక బైబిల్, ఒక ఖురాన్ అని చెప్పి ఏదైతే ఆయన నమ్మాడో ఆయన అడుగుజాడల్లో నడిచేటువంటి వ్యక్తిగా నేను కూడా దీన్ని ఒక బైబిల్గా, ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్గా భావించి దానికి కట్టుబడి ఉంటానని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తూ, ఇవి ప్రధానమైనటువంటి అంశాలు. ఈ ప్రధానమైనటువంటి అంశాలన్నింటినీ కూడా మనం ఇందులో పొందుపరిచాం. వీటితో ఒక సింపుల్ గా ఒక మేనిఫెస్టో, ఒక 1 or 2 pages లో మేనిఫెస్టోని తీసుకుని వచ్చి ప్రజలందరికీ కూడా మీకు చెప్పినటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రజల ముందుకి పెట్టేటువంటి కార్యక్రమం చేస్తాం. వీటన్నిటికన్నా మించి ఆ లోకల్ వార్డ్స్ సంబంధించినటువంటి ఇష్యూస్ కూడా మన దృష్టికి వచ్చినాయి. ఇందులో కూడా అంటే ప్రతి వార్డులో కూడా వారు ఇష్యూస్ ని వారు చెప్పడం జరిగింది. సో ఆ ఇండివిజువల్ వార్డు వైజ్ మళ్ళీ అన్ని మేనిఫెస్టోస్ మనం చెప్పలేమనేటువంటి ఉద్దేశంతో అన్నింటిని కూడా క్రోడీకరించి ఒక కాంప్రహెన్సివ్ కన్సాలిడేటెడ్ మేనిఫెస్టోని మనం తీసుకురావడం జరిగింది. వారు చెప్పినటువంటి ప్రతి అంశం లోకల్ గా వేలాది మంది ఇచ్చినటువంటి ఇన్పుట్స్ అన్నింటిని కూడా మనం నోట్ చేసుకోవడం జరిగింది. వీటన్నిటి కూడా మనం సాధ్యమైనటువంటి ప్రతి విషయాన్ని నెరవేర్చేటువంటి దానికి, అమలు చేసేటువంటి దానికి చొరవ తీసుకుంటానని చెప్పి కూడా మీ ద్వారా అన్ని వార్డుల్లో దాదాపు 20 వార్డుల్లో ఉన్నటువంటి ప్రజానీకానికి మాటిస్తూ ఇచ్చినటువంటి మాటకి తప్పకుండా కట్టుబడి, ఎందుకంటే గతంలో మా తాత తండ్రి ఇద్దరు ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గానికి మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసేటువంటి అవకాశం కల్పించారు. తప్పకుండా ప్రజలు ఆశీర్వదిస్తారు. పెద్దలందరి తాలూకు సహకారం, ప్రజల తాలూకు ఆశీర్వాదం, మీ అందరి ప్రోత్సాహంతో తప్పకుండా విజయం సాధిస్తాననేటువంటి నమ్మకంతో ముందుకు వెళ్తున్నాం. వీటన్నిటికీ నేను కానీ మా పార్లమెంట్ అభ్యర్థి ఝాన్సీ గారు కానీ అందరూ కూడా కమిటెడ్ గా ఉంటామని చెప్పి మరొకసారి హృదయపూర్వకంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా గాజువాక నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా చెప్పినటువంటి ప్రతి మాట మీకున్నటువంటి ఆలోచనల ద్వారా వచ్చినటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.